ఓం శ్రీ శివాయ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమదాంధ్ర మహాభారతం కవిత్రయ విరచితం స్వర్గారోహణ పర్వం, కృతికర్త తిక్కన సోమయాజి, అమృతవర్షిణి ధారావాహిక నాలుగు వందల పంతొమ్మిదవ రోజు తత్వదర్శిని కార్యక్రమానికి ఆధ్యాత్మిక ప్రవాచకుల మీద ఈకుండ చంద్రమౌళి రసజ్ఞులను ఆహ్వానిస్తూ, అయ్యా నిన్నటి వరకు మనం ధర్మరాజు స్వర్గం చేరుకున్నాడు, అతను ఒక్కడే, మిగతా వాళ్ళంతా పడిపోయారని అదంతా చెప్పుకున్నాం చాలా వివరంగా. ఈయన సశరీరంగా వెళ్ళాడు, ఈయన ఒక్కడే అలా వెళ్ళగలిగినటువంటి మహానుభావుడు. అప్పుడు యమధర్మరాజు మూడుసార్లు పరీక్షించారు, వాళ్ళు సంతృప్తి చెందారు. చెంది ఏమంటున్నారు, వ్యధన వేడవయ్యా, సుఖంగా ఉండు, రాజుకు నరక దర్శనం తప్పదు కనుక నేను తీసుకెళ్ళి చూపించాం, అదిగో ఆకాశగంగా, అందులో మునుగు, స్నానమాడు, ముందు ఈ దేహాన్ని వదలాలి, తేజోమయ దేహంతోనే వెళ్ళాల్సి వస్తుందని చెప్పాడు. అంటే బంధం, భవబంధం, దేని నుండి మోహం, దేని నుండి శోకం, దేహం ఉన్నంత వరకు ఈ భవబంధాలు తప్పవు. కాబట్టి ఆ భవబంధాలు తెంచుకోవాలి అంటే ఏం చేయాలి? దేహాన్ని వదలాలి. దేహాన్ని వదలాలంటే ఏం చేయాలి? అక్కడికి దాకా వెళ్ళాడు కదా దేహంతోనే, ఆకాశగంగలో మునగాలి. ఆకాశగంగలో స్నానం చేస్తే అది వియద్గంగ. అప్పుడు ఈయన పరిశుద్ధుడు అవుతాడు, తేజోమయ దేహం వస్తుంది. ఆ విధంగా ఆచరించాడు. ఆచరించి మంగళ స్నానాన్ని అనంతరం మనుష్య దేహం వదిలేసింది. అప్పుడు దివ్య పూజ్య దేహాన్ని పొందాడు, తేజోమయ దేహాన్ని. సమస్త మనోవికారాలు దూరం అయ్యాయి. ఏం అర్థమవుతుంది ఇది? దేహం ఉన్నంత వరకు వికారాలు, నా వాళ్ళు పరాయి వాళ్ళు, ఇవన్నీ మనకు ఉన్నటువంటి లంపటాలు మనకు బాగా తెలుసు. అగ్నిలా ప్రకాశించేటప్పుడు అగ్ని సర్వాన్ని భస్మీపటలం గావించింది అని అర్థం. ప్రక్షాళన అయిపోయింది. అంతటి ధర్మరాజుకే దప్పలేదు. ఇక మన స్థానం ఏంటో ఒకసారి ఆలోచించాలి సీతారాం. అగ్నిలా దేవగణం ప్రస్తుతించింది ఆయన్ని. అటు ధర్మరాజు, యమధర్మరాజు, ఇంద్రుడు, షట్చక్రవర్తులు, గంధర్వులు, వాళ్ళంతా కూడా చెప్పుకున్నాం. కాబట్టి ఆ స్థితికి వెళ్ళిన తర్వాత కూడా విస్ఫురద్బహురత్న వితతి కనత్కనకాత్మకంబైన మహాసనమున దేదీప్యమానమై దివ్యాపయవదీధితి ప్రతానం బెల్ల దిశుల వెలుంగా చక్రగదాద్యస్త్ర సంతతి నుజ్వలాత్యంత సుందర పురుషాకృతులును చారు మౌళిస్థలీ సమవేత నిజ రూపములు గల్గి భక్తిమై బలసి కొలువా తనదు షోట్కినంతయు దగులు నచ్చి మున్ను చూచిన ఎట్లగు మూర్తి యొప్ప నరుడు కేవల సవినయ పరత వెలుంగు. నరుడు కేవల సవినయ పరత వెలుగన్బులుచు నారాయణునిగాంచే భూపవర్య. శ్రీమద్రమారమణ గోవిందో హరి. ప్రకాశిస్తూ ఉన్నటువంటి అనేక రత్న దీప్తులు కాంతులు కలిగినటువంటి బంగారు సింహాసనం. అసలే బంగారు సింహాసనం, రత్నాలు, మణులు, మాణిక్యాలు, వాటి యొక్క రోచులు అనగా దివ్య రోచులు, కాంతులు ప్రకాశిస్తూ ఉన్నాయి. కళ్ళు మిరుమిట్లు గొలుపుతూ ఉన్నాయి. దివ్యమైనటువంటి అవయవాల కాంతి దశ దిశలా వ్యాపిస్తూ ఉంది, విస్తరిల్లుతూ ఉంది. శంఖచక్ర గదా ఆయుధాలు ధరించినటువంటి సుందర పురుషాకృతిలో, శంఖం చక్రం కదా అవన్నీ ధరించినటువంటి సుందరమైనటువంటి పురుషాకృతిలో సుందరమైనటువంటి కిరీటాలు కలిగి తమ రూపాలతో భక్తిగా కొలుస్తూ ఉండగా అనేక దేవతలు ఆ నారాయణను కొలుస్తూ ఉన్నాయి. ఆ కిరీటాలు, ఆ మస్తకాలు, ఆ వెలుంగులు ఆ స్వామి యొక్క పాదాలని తాకుతూ ఉన్నాయి, పూజిస్తూ ఉన్నాయి. నేత్రపర్వంగా ఆనందంగా చూచే కనులు సద్గతి పొందినటువంటి విధంగా మునుపు చూచిన ఎట్లే. ఎందుకు అద యథ పూర్వం శ్రీకృష్ణ పరమాత్మను దర్శించుకున్నాడు కదా, ఆయన ఈయనతోనే ఉన్నాడు కదా నరుడు నారాయణుడు. అటువంటి ఆ విధంగా మునుపు చూచినట్లే నరుడు అనగా అర్జునుడు వినయంగా నమస్కరిస్తూ ఉండగా శ్రీమన్నారాయణమూర్తిని ధర్మరాజు గాంచే. మీ మనోనేత్రములపై స్వామి దర్శనమొసంగుగాక. అలాగే సూర్య సమూహంలో చాలా చాలా జాగ్రత్తగా వినమనవి సంపన్నం అవటానికి దగ్గరకు వస్తుంది. అత్యంత కీలకమైనటువంటి ఘట్టాన్ని మనవి చేస్తూ ఉన్నాను. సూర్య సమూహంలో పదమూడవ వాణిగా శోభిస్తూ ఉన్న కర్ణుని, ఇక్కడ ఎందుకు వచ్చింది కర్ణుని ప్రస్తావన? ఉన్నారు మనకి ద్వాదశ ఆదిత్యులు. కర్ణుడేడి మా అమ్మ చెప్పింది, మాకు అన్నయ్యట, తెలవక అతన్ని కూడా సంహరించుకున్నాం అనేటువంటి దుగ్ధ పీడిస్తూ ఉంది ధర్మరాజుని. కనుక ద్రౌపది, పాండవులు, కవలులు, కర్ణుడు, ముందుగా కర్ణుడిని కూడా చూడాలని కోరాడు. ఇప్పుడు కను ఇప్పుడు చెప్తామా ఆ కర్ణుని యొక్క ప్రస్తావన వస్తుంది. అలాగే సూర్య సమూహంలో పదమూడవ వాణిగా శోభిస్తున్నటువంటి కర్ణుని, మరుద్గణాలతో భీముణ్ణి, వాయునందనుడు కదా, ప్రకాశాన్ని గాంచే ధర్మరాజు వాళ్ళని వాళ్ళ యొక్క ఆ వెలుగును దర్శించగలిగాడు. అశ్వినీ దేవతల సమీపంలో కవలను చూశాడు. ఏం అర్థమవుతుందండి ఇక్కడ? సూర్య సమూహంలో పదమూడవ వాడు నా విశ్లేషణ.
శోభిల్లుతా ఉన్నాడు కర్ణుడు తేజోమయ రూపుడై. అంటే పన్నెండు మంది సూర్యులు ద్వాదశ ఆదిత్యులు మనం చెప్పుకుంటాం. ఆ ద్వాదశ ఆదిత్యులు ఎవరు? సూర్యుని త్రిమూర్తి రూపంగా మనం భావిస్తాం. ఉదయం బ్రహ్మ, మధ్యాహ్నం మహేశ్వరుడు, అస్తమయం స్వయం విష్ణుహో అంటుంది శాస్త్రం. కనుక కశ్యప అదితుల పుత్రుడు ఈ సూర్యుడు. అందుకే కాశ్యపేయుడని, కాశ్యపేయం మహోద్యుతం తమోర్ణం సర్వ పాపఘ్నం ప్రణతోష్మి దివాకరం. సూర్యునికి అర్ఘ్యం ఇచ్చేటప్పుడు నేను చదువుకునే మంత్రం. ఆ విధంగా ఆదిత్యుడిని ఈ సూర్యుడిని ఆదిత్యుడు అంటారు. ఆ ఆదిత్యునికి పన్నెండు నామాలు ఉన్నాయి. ద్వాదశ ఆదిత్యులు వాళ్లే. ఏంటి? ఇంద్ర రెండు, దాత మూడు, పర్జన్య నాలుగు, త్వష్ట ఐదు, పూష ఆరు, ఆర్యమ ఏడు, భగుడు ఎనిమిది, వివస్వంతుడు తొమ్మిది, విష్ణువు పది, అంశుమంతుడు పదకొండు, వరుణుడు పన్నెండు, మిత్రుడు. వీళ్ళ గురించి చెప్పాలంటే చైత్రమాసములో దాత, వైశాఖంలో ఆర్యమ, జ్యేష్ఠమాసములో మిత్రుడు, ఆషాఢంలో వరుణుడు, శ్రావణంలో ఇంద్రుడు, భాద్రపద మాసములో వివస్వానుడు, ఆశ్వయుజ మాసములో పూషుడు, కార్తీక మాసములో పర్జన్యుడు, మార్గశిర మాసములో అంశుమంతుడు, అంశుమాన్ అంటారు, పుష్యంలో భగుడు, మాఘమాసములో త్వష్ట, ఫాల్గుణ మాసంలో విష్ణువు. ఇది ఆదిత్యుని యొక్క వివరణ. సూక్ష్మంగా, అతి సూక్ష్మంగా ఈ ద్వాదశ ఆదిత్యులు మనకి ఈ విధంగా మనకి మన శాస్త్రం చెప్తా ఉంది. ఆ విధంగా ఉన్నటువంటి వాళ్ళలో కర్ణుడు చేరాడు. అంటే అదే విధంగా భాషిస్తూ ఉన్నాడు కర్ణుడు. అలా సూర్య సమూహంలో పదమూడవ వానిగా కాంచినటువంటి కర్ణుడిని చూశాడు ధర్మరాజు. ఉదిత రవిచ్ఛం విధరుణి ఉత్పలగంధి నుదాత్తమూర్తి ద్రౌపది నచ్చోటెల్లనందన ప్రభన్ వెలుగొందగంజేయుదాని నవ్విదిత యశుండు జూచి మది విస్మయమందగ ఇంద్రుతోడ నిమ్మదవతి ఎవ్వరార్య జనమాన్య చరిత్ర ఎరుంగ జప్పవే హే. అయ్యా, ఈవిడెవరు ఇంతగా వెలుగొందుతుంది? బాలుభానుఛాయలు ప్రకాశిస్తూ ఉందండి ఆయమ. బాలభానుఛాయల్లో ప్రకాశిస్తూ ఉందట. గంభీరాకృతిని దాల్చింది. దివ్య ప్రకాశంబుల వెలుంగులు రువ్వుచూ ఉన్నటువంటి ద్రౌపదిని చూచాడు. ఓ స్త్రీని చూచి ఆశ్చర్యం పొందాడు ధర్మరాజు. పోల్చుకోలేకపోతున్నాడు. అయ్యా, ఈ స్త్రీ ఎవరు? ఇంద్రునితో ధర్మరాజు అడిగాడు. అంత ఇంద్రుడు చెప్తా ఉన్నాడయ్యా నాయన, ఈవిడే శ్రీ మహాలక్ష్మి.
వీటిలో అంతరార్థం తెలుసుకొని వ్యాఖ్యానించాలండి, అడ్డగోలుగా మాట్లాడకూడదు. వినమనవి. కనుక ఈవిడే శ్రీ మహాలక్ష్మి. ద్రౌపది అనే పేరుతో ద్రుపదిని ఎంట అయోనిజగా మానవ రూపాన్ని దాల్చినటువంటి లీలావతారిణి ఈమెయే. మహేశ్వరుని యొక్క ఆజ్ఞగా అవతరించిందయ్యా ఈవిడ. అదో అటు ఉన్న ఐదుగురు గంధర్వ శ్రేష్ఠులు ఈ స్త్రీలో మీకు కలిగినటువంటి ఉప పాండవులు. అతడే ప్రఖ్యాత గంధర్వ నాయకుడు ధృతరాష్ట్రుడు, మీ పెద తండ్రి. కార్యకారణములకు బీజం ఎంత లోతుగా ఉంటుందో అది అవగాహనకు అందదు అంటే అందదని చెప్పడానికి ఇంతకన్నా నిదర్శనం ఏం కావాలి? పాత్రోచితంగా వాళ్ళ వ్యవహార సరళి నడిచి వాళ్ళు పరలోకానికి వెళ్ళిన తర్వాత కూడా ఆ భావాలు, ఆ బంధాలు, ఆ రూపాలు, ఆ దివ్య వెలుంగులు ధర్మరాజు దర్శించాడు అంటే ధర్మరాజు యొక్క జీవన శైలి ఎంత ఉదాత్తమో, ఎంత ధర్మబద్ధమో శాస్త్రం ఘోషిస్తూ ఉంది. ఎక్కడికెక్కడికే వెంకటలక్ష్మి అనే విధంగా మానవ జీవన విధానం ఉండకూడదు కదా. అంతకాలం వాళ్ళతో ఉన్న ద్రౌపదిని గుర్తించలేకపోయాడు. ఇంద్రుడు చెప్పిన తర్వాత తెలుసుకున్నాడు కదా. అంటే ఆది పర్వంలో పంచేంద్రోపాఖ్యానంలో ఈశ్వరాజ్ఞగా ఇంద్రసేన ద్రౌపదిగా అవతరించిందని నేను మీకు మనవి చేశాను. ఇక్కడ శ్రీ మహాలక్ష్మి అన్నాడు అంటే శౌర్య విజయ లక్ష్మి. లక్ష్మి అనగా మనం ముద్రించే డబ్బులు కాదు, మనం అనుకునే ఒక విగ్రహం మాత్రమే కాదు. ఇచ్ఛ, జ్ఞాన, క్రియాశక్తులు, రూపశక్తి, అపురూప శక్తి, అది శ్రీ సాహిశ్రీ రమృత శతం అంటుంది శాస్త్రం. అందుకే అది శ్రీ తత్వం, అది శ్రీతత్వం. శ్రీ అన గౌరీనాం బరగు అని విరాట్ పర్వంలో తిక్కన గారి దేవీనుతి తత్వం నేను చాలా వివరంగా మీకు మనవి చేశాను, విన్నవాళ్లకు గుర్తుండాలి. ద్రౌపది అది ధర్మ పరిరక్షణ రూపం, పాండవ పత్నిత్వం, ఇది భారత తత్వం. స్త్రీ సత్వం అది మహోజ్వలం, పాత్రోచిత సౌశీల్యం స్త్రీ. ద్రౌపది మాత్రం అయోనిజ, పాండవులను ఉద్దీపించి ధర్మమును ఆచరించి ధర్మమును పాలించి ధర్మమును పాలింపజేసి సఫల తాత్వికార్థం ఆ ద్రౌపది యొక్క పాత్ర, దానిలో మర్మం. అట శ్రీకృష్ణు యొక్క సహచరులైనటువంటి సాత్యకి కృతవర్మాదులను కూడా దర్శించాడు ధర్మరాజు. ఇదో ఈయనే పాండురాజు.
దివ్య విమానంలో కుంతి మాద్రిలతో కలిసి వస్తున్నాడయ్యా, చూడు అన్నాడు ఇంద్రుడు. అట భీష్ముల వారు కూడా వస్తూ ఉన్నారు. ఆ విధి అందరినీ దర్శించాడు భక్తిగా ధర్మరాజు. ఇంద్రుడు చూపించాడు దయతో. అన్నీ విన్న జనమేజయుడు వైశంపాయనతో, అయ్యా వారంతా శాశ్వతంగా స్వర్గంలో ఇందురా లేక మరల మానవ జన్మ తప్పదా అని అడిగాడు. చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్న. జనమేజయుడు ఎప్పుడైతే ఈ ప్రశ్న అడిగాడని చెప్తా ఉన్నామో భారతం సంపన్నం అవటానికి దగ్గరికి వచ్చేస్తుందని మనకి ధ్వని. అంత వైశంపాయనుల వారు జనమేజయ, ఇది దేవరహస్యం నాయనా, వేదవ్యాస మహర్షి ఆ చెప్పిన విషయం ఇది. ప్రద్యుమ్నుడు సనత్కుమారునిలో కలిసిపోయాడయ్యా. ధృతరాష్ట్ర గాంధారీలు అన్యులు ప్రవేశింపరాని కుబేరలో కుబేర లోకంలో వారు చేరుకుంటారు. పాండురాజు కుంతి మాద్రిలతో స్వర్గంలోనే నిలిచిపోయారయ్యా. అభిమన్యుడు చంద్రంలో కలిసిపోయాడు. ద్రోణుడు బృహస్పతిలో కలియగా శకుని ద్వాపర యుగాధి దైవతంలో ఆయన కలిసిపోయాడు. విశ్లేషణగా ద్వాపరం అనగా సంశయం అని అర్థం. సంశయాత్మ వినశ్యతి. శకుని సంశయాత్మ, దానిని నమ్మినటువంటి దుర్యోధనుడు కూడా భ్రష్టు పెట్టాడు. వినశ్యాత్మ నాశనమయ్యాడు కదా, అందుకే సంశయాత్మ వినశ్యతి అని గీత. జనమేజయ, దుర్యోధనుడు ప్రధానంగా స్వర్గంలో, ఆపై ప్రథమంగా స్వర్గంలో, ఆపై నరకంలో కృషించి చివరకు కలిపురుషునిలో లీనమయ్యే. భారతం ద్వాపర కలియుగాల సంధిలో జరిగిందయ్యా అని ఆయన చెప్పాడు. దుర్యోధను యొక్క సోదరులు రాక్షస గణాలలో కలిసిపోయారయ్యా. భారతం దైవ రాక్షస పాత్రల యొక్క సంఘర్షణ. నేడు భారతదేశంలో జరుగుతున్నటువంటిది కూడా అదే కదా. ఇక్కడ గాలి పీల్చి అక్కడ పాట పాడుతూ ఉంటారు. తిరుపతి వెంకన్న ప్రసాదాన్ని కించపరిచే విధంగా మాట్లాడుతున్నటువంటి పెద్ద మనుషులను చూస్తున్నాం, అపహాస్యం పట్టిస్తున్నటువంటి వాళ్ళని చూస్తున్నాం, స్వప్రయోజన రాజకీయ నాయకులను చూస్తూ ఉన్నాం. ఎవరు ఏ ప్రయోజనం ఆశించినా ఆశించవలసినటువంటి ప్రయోజనాన్ని వీళ్ళు ఆశిస్తుందా ఈ మానవ లోకం? వినాలి భారతం. నాలుగు వందల పంతొమ్మిదవ రోజుగా అందించేటువంటి ఈ ఘట్టమైన కనీసం వింటే ఈ చివరి ఘట్టం తనను తను ఉద్ధరించుకునే ఓ చిరు ప్రయత్నం చేసే అవకాశం ఉంటుందేమో అనేది నా ఆశ కదా. ద్రుపదుడు, విరాటుడు, దృష్టకేతువు, భూరిశ్రవుడు, శంఖుడు, ఉత్తరుడు విశ్వదేవతలను చేరుకున్నారు వాళ్ళంతా కూడా. ఎందుకు? అక్కడి నుంచే వచ్చారు, అక్కడికే వెళ్ళారు. దృష్టద్యుమ్నుడు అగ్నిలో కలిశాడు. దృష్టద్యుమ్నుడు అని వైశంపాయనుల వారు జనమేజయునికి చెప్పారు. ఆపై విశ్లేషణ రేపు ముచ్చరించుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిన్మహీష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఏత సర్వం శ్రీ సీతారామచంద్ర చరణారవిందార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. అయ్యా, కనీసం ఇవాళ రేపైనా వినండి భారతం. విన్నవాళ్ళు స్పందించడం ధర్మం, లేదంటే మీ ఇష్టం. గడప లోపల కూడా గడప దాటితే హిందువులం. ఆచరణతో ధర్మం రక్షించబడుతుంది, నినాదములతో కాదు. నినాదములతో అయితే నాలుగు వందల పంతొమ్మిది రోజులుగా మొత్తుకుంటున్న ఎంతమంది వింటున్నారు? సీతారాం. శ్రీరామ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీ అభిప్రాయాలను అందుట్లోనే వెలిబుచ్చ ప్రార్థన. సీతారాం.